ఈ రోజు ఎపిసోడ్లో అసలు శ్రీకృష్ణుడు రాయబారానికి రావడానికి ప్రధాన కారణం ఏంటి, vidura డికి ఏం చెప్తాడో ఈ రోజు ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. సో ఇప్పుడు శ్రీకృష్ణుడు viduraడి ఇంటికి వెళ్ళి భోజనం, vidura ఎట్లా భోజన భోజనం ఏర్పాట్లు చేశాడంటే స్వయంగా శ్రీ మహావిష్ణువే వస్తే ఎంత అద్భుతంగా, అంటే భగవంతుడు దిగి వస్తే ఎలా ఒక భక్తుడు భోజనం భోజనం వడ్డిస్తాడో అలా చేస్తాడు vidura. అయితే vidura ఇంటికి రావడానికంటే ముందు దుర్యోధనుడికి శ్రీకృష్ణుడికి మధ్య జరిగినటువంటి సంభాషణలు కొన్ని ఉంటాయి. అంటే ఏంటంటే శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడితో దుర్యోధనుడు అంటాడు, నువ్వు మాకు బంధువే కదా, పాండవులు ఎంతో నీకు మేము అంతే కదా, మరి ఇక్కడ తినడానికి కారణం అంటే నువ్వు రాయబారిగా వచ్చావు, అది మనం తర్వాత చూసుకుందాము, ఇప్పుడైతే అతిథిగా మా ఇంట్లో ఉండొచ్చు కదా అంటాడు. దానికి శ్రీకృష్ణుడు ఒక మాట ఏమంటాడంటే, నీకు పాండవులంటే పడదు, నాకు పాండవులంటే ప్రాణం, కాబట్టి నేను నీకు పగవాణ్ణే అవుతాను. అయితే ఎప్పుడైనా సరే ఆ భోజనం అనేది మూడు రకాలుగా చేయాల్సి ఉంటుంది. ఒకటి, మనల్ని మెచ్చి మనల్ని ఆహ్వానించి మనకు భోజనం పెడితే అది అమృతాన్నం అవుతుంది. లేదు ఒకవేళ మనం ఆకలితో ఉన్నామంటే ఎక్కడైనా తినొచ్చు, అది మధ్య మధ్య రకం అవుతుంది. ఇక మూడో రకం నీచమైనది, అది ఏంటంటే అనుమానంతో కూడినటువంటి భోజనం. ఇప్పుడు దేహం అనేది ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, నువ్వు నాకు మంచి ఆహారమే పెట్టొచ్చు, కానీ నా దేహం మరొక రకంగా ఇబ్బంది పడ్డా కూడా ఆ నింద నీపైనే వస్తుంది, లేదా ఆ అపనమ్మకం నాకు ఉండిపోతుంది. కాబట్టి అలాంటిది వద్దు, నీ ఇంట నేను తినను, నేను viduraడి దగ్గరికే వెళ్తానంటాడు. ఈ క్రమంలో ద్రోణుడు, భీష్ముడు, బాహ్లికుడు కూడా అడుగుతారు, మరి మా ఇంటికి రావచ్చు కదా కృష్ణ, మా ఇంటికి వచ్చి తినొచ్చు కదా. అప్పుడు కృష్ణుడు ఒక చిన్న నవ్వు నవ్వి నమస్కారం పెట్టి మీ ఇంటికి వచ్చినట్టే మీ ఇంట భోజనం చేసినట్టే అంటారు. కారణం ఏంటంటే మనకు ద్రౌపదికి అవమానం జరుగుతున్నప్పుడు ఒక vidura, వికర్ణుడు వీళ్ళ ఇద్దరు మాత్రమే, మనకు రకరకాల పేర్లు చెప్తారు కానీ నిజంగా mahabhratham లో ఇద్దరే ఇద్దరు, ఒకడు ఒకరు vidura, రెండో వాడు వికర్ణుడు. వీళ్ళు వికర్ణుడు అంటే మళ్ళీ కర్ణుడు అనుకోకండి, వికర్ణుడు దుర్యోధనుడు తమ్ముడులో గాంధారి కొడుకు వికర్ణుడు. వికర్ణుడు మాత్రమే తిరగబడతారు, ఇది తప్పు అని నిలదీస్తారు. మన భీష్ముడికి కానీ వాళ్ళు ఒకవేళ గట్టిగా వారించి చెప్తే, వాళ్ళు ఆ స్థాయిలో ఉన్నారు, ఒకరు గురువుగా ఉన్నారు, మరొకరు తాతగా ఉన్నారు. అలాంటప్పుడు నిజంగా వాళ్ళే ఇది జరగకూడదు అని అడ్డుపడి ఉంటే నిజంగా ఆగేదేమో. కానీ మనకెందుకులే అనేటువంటి నిర్లక్ష్యము, లేదా వీడు చెప్తే వినడు అనేటువంటి దాంతో వాళ్ళు అలాగే ఉండిపోతారు. సో మౌనంగా ఉండడం కూడా వాళ్ళ పాలిట శాపం అవుతుంది. ఎందుకంటే భగవంతుడు అంతటి వాడు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ ఇంట భోజనం చేయడానికి శ్రీకృష్ణుడు ఇష్టపడడు. ఇక viduraడి దగ్గరికి వెళ్తాడు. నేను viduraడు ఎలా భోజనం పెట్టాడో గత ఎపిసోడ్లో చెప్పాను కదా, చాలా అద్భుతంగా ఆహ్వానిస్తాడు, కూర్చోబెడతాడు. అతనికి కొసరి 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 కృష్ణ నువ్వు తిను, నువ్వు మా ఇంటికి రావడమే చాలా ఎక్కువ అని చెప్పేసి కొసరి కొసరి తినిపిస్తాడు. ప్రశాంతంగా ప్రసన్నంగా భోజనం చేస్తాడు కృష్ణుడు.